ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వయసులో చాలా చిన్నవారని, తగినంత డబ్బు లేదని, చాలినంత ప్రతిభ లేదని మనము అనుకోవద్దు. మనము పరిశీలన చేస్తే ఆ రోజుల్లో చాలా ధనవంతులైన స్త్రీలు ఉన్నారు. ఆ రోజుల్లో చాలా ప్రభావవంతమైనటువంటి రాణులు ఉన్నారు. ఆ రోజుల్లో చాలామంది యవనప్రాయమైనటువంటి ఆ రాణులు ఉన్నట్లుగా మనం చరిత్రలో జ్ఞాపకం. వారందరినీ ప్రక్కన పెట్టి యేసు ప్రభు వారు ఎవరిని ఎన్నుకున్నాడు? మరియని ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. క్రిస్మస్ కాలం దినాల్లో నిన్ను నన్ను దేవుడు ఎన్నుకోవాలి అని అనుకున్నప్పుడు నీ స్థితులు దేవునికి అడ్డు రావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ స్థితులు అడ్డు వస్తాయని నీవు అనుకుంటావేమో. అనుకోవటానికి నేను ఈరోజు మరియ స్థితులు మీకు పరిచయం చేయటానికి ఇష్టపడుతున్నాను. ఆమె పేదరికం అడ్డు రాలేదు దేవునికి, ఆమె వయసు అడ్డు రాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె యొక్క స్వల్పమైన గ్రామము దేవునికి అడ్డు రాలేదు. ఆ రోజుల్లో అనేక మంది ధనవంతులైన స్త్రీలు, ప్రభావవంతమైన రాణులు ఉన్నప్పటికీ దేవుడు మరియను ఒక పేద యువతిగా ఎన్నుకుని తన తల్లిగా దేవుడు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నుకోవటానికి రెండు ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి మరియను. ఎందుకనంటే ఆ రెండు కారణాలు, ఒకటి ఆమెలో వినయము, రెండోది ఆమెలో ఉన్న విశ్వాసం ఉంది. దేవుడు గమనించాడు. ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఎన్నుకోవాలి అని అంటే నీ పేదరికము నీ ధనవంతం కాదు, లేకపోతే నీ జ్ఞానము కాదు. దేవుడు నిన్ను ఎన్నుకోవాలని అంటే నీలో ఏం చూడాలి? ఆయన విశ్వాసము చూడాలి, వినయము చూడాలి.